హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇది నిన్న రాఖీ వీడియో. మీరు ఒకటి అనుకుంటున్నారు కదా, ఎప్పుడు కూడా నువ్వు ఆ రోజు పోస్ట్ చేయవు, ఆ నెక్స్ట్ డే పోస్ట్ చేస్తావు అని చెప్పేసి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ ముగ్గురి వల్ల కొంచెం నేను పోస్ట్ చేయలేదు. అలానే మేము రాఖీ తమ్ముడికి కట్టేటప్పటికి లేట్ అయింది. ఎందుకంటే అక్క వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట. ఆల్రెడీ నేను వాడికి ఆఫ్టర్నూన్ టైంలో కట్టేశాను, ఎందుకంటే అప్పుడు మంచి సమయం ఉంది అని చెప్పేసి యూట్యూబ్లో చూశాను. నేను ఒక్కరిదాన్నైనా సరే ముందు కట్టేద్దాం తమ్ముడికి అని చెప్పేసి కట్టేశాను. కాకపోతే నాకు అప్పుడు హ్యాపీగా అనిపించలేదు. అందుకే మళ్ళీ అక్క వచ్చిన తర్వాత తమ్ముడికి రాఖీ కడుతున్నాను. మేమిద్దరం కలిసి వాడికి రాఖీ కడితే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. రాఖీ కడితేనే వాళ్ళు మనకి రక్ష, వాళ్ళకి మనం రక్షణ అన్నట్టు అంటారు కదా. నాకైతే రాఖీ కట్టకపోయినా సరే మా తమ్ముడు మాకు ఎప్పుడూ రక్షణగానే ఉంటాడు. అలానే ఏ సమస్య వచ్చినా సరే వాడు చూసుకుంటాడు అనే ధైర్యం ఉంది. వాడికి మేమంటే చాలా ఇష్టం, వాడు మాకంటే చాలా ఇష్టం. మా ముగ్గురికి ఒకరి అంటే ఒకరికి చాలా ఇష్టం. ఆ దేవుడి దయ వల్ల మేము ఎప్పుడు కూడా ఇలానే హ్యాపీగా ఉండాలి కలిసి. మా ముగ్గురి మధ్యలో ఎటువంటి గొడవలు ఏమీ ఉండకూడదు. మా జీవితాంతం మేము ముగ్గురం ఇలానే ఉండాలి అనుకు అనుకుంటున్నాను. అలానే మా వాళ్ళు కూడా, అంటే మా ముగ్గురికి ఎంత మంచి బాండింగ్ ఉందో అలానే వీళ్ళ ముగ్గురికి కాదు, అలానే మా తమ్ముడికి రేపొద్దున్న పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు కూడా వీళ్ళతో అలానే ఉండాలి అని అనుకుంటున్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్లో అందరూ ఉండాలి. ఇప్పుడు ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఇప్పుడు మా పెద్దోడికి, చిన్నోడికి, అలానే మా చిన్నది అంటే రిధిమాశ్రీ తన పేరు, చిన్నది కదా పాప, అందుకే వా దానికి బదులు వాళ్ళిద్దరికీ మా సిస్టర్ కట్టేస్తుంది రాఖీ.
ఆ తర్వాత భార్గవి కూడా వాళ్ళిద్దరికీ రాఖీ కడుతుంది. ఇప్పటి వరకు తను కనిపించలేదు కదా వీడియోలో, తనే వీడియో తీస్తుందనమాట, అందుకే అది కనిపించలేదు. తను కూడా వాళ్ళిద్దరికీ చక్కగా రాఖీ కట్టేసింది. అసలు ఏమైందంటే తనేమో చిన్నోడికి ఫస్ట్ రాఖీ కట్టేస్తానని చెప్పి వచ్చింది. కాకపోతే నేనే పాపం తనని చేశాను. ఎందుకంటే సిస్టర్ వచ్చిన తర్వాత అందరం కలిసి రాఖీ కడదామని చెప్పేసి ఆపేశాను. అప్పుడు వీడియో తీసుకుందాం అందరం కూడా అని చెప్పేసి అని అన్నాను. అందుకని చెప్పేసి తను కట్టలేదు అప్పుడు రాఖీ. ఇప్పుడైతే వాళ్ళిద్దరికీ కట్టేసింది రాఖీ చక్కగా. చిన్నోడికి మా సిస్టర్ అంటే చాలా ఇష్టం. ఎందుకు అలా అంటున్నానంటే మా సిస్టర్ ఏం చెప్పినా చేస్తాడు, తినమంటే తింటాడు, ఆడుకోమంటే ఆడుకుంటాడు, రమ్య మమ్మీ రమ్య మమ్మీ అని వెనక తిరుగుతాడనమాట. అందుకనే వాడికి మా సిస్టర్ అంటే ఇష్టం అని చెప్తున్నాను. తర్వాత మా బ్రదర్కి మా సిస్టర్ నేను హారతి అయితే ఇచ్చేసాం. దాని తర్వాత మా బ్రదర్ గిఫ్ట్ అయితే ఇచ్చాడు. మా సిస్టర్కి శారీ ఇచ్చాడు. చాలా బాగుందని తను బాగా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ తర్వాత నాకు కూడా డ్రెస్ తీసి ఇచ్చాడు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు రాఖీకి వాడు ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తాడు. తర్వాత భార్గవి కూడా పెద్దోడికి చిన్నోడికి హారతి ఇచ్చేసింది. చిన్నోడు చూడండి పాకెట్లోంచి ఎలా మనీ తీసిస్తున్నాడో. <laughs> నాకైతే.